గజ్వేల్ బీజేపీ మండల అధ్యక్షులు పంజా అశోక్ గౌడ్ అధ్యక్షతన గజ్వేల్లోని ఎంపీడీఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ రాజశేఖర్ రెడ్డికి వినతి పత్రం అందజేసిన అనంతరం వారు మాట్లాడుతూ, గ్రామాల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ 15వ ఆర్థిక సంఘం ద్వారానే జరుగుతుందని, కావున ప్రతి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రధాని నరేంద్ర మోడీ ఫోటోను పెట్టాలని, ముఖ్యమంత్రి ఫోటో ఏ విధంగా పెడుతున్నారో అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఫోటోను పెట్టాలని తెలపడం జరిగిందని అన్నారు.
సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యత తీసుకున్న వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా చూస్తే మన గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వ వాటా కంపల్సరీ ఉంటుంది. 15వ ఆర్థిక సంఘం ద్వారా మాత్రమే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. కావున నేడు గజ్వేల్ మండల శాఖ తరపున గజ్వేల్ ఎంపీడీఓ వారికి ప్రతి గ్రామ పంచాయతీలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలని చెప్పేసి మేము ఈరోజు సీనియర్ అసిస్టెంట్ రాజేష్ రెడ్డి గారికి మేము ఈరోజు రెఫరెండం ఇవ్వడం జరిగింది. వారు చెప్పడం జరిగింది, మీకు వారంలో టైం ఇస్తున్నాం, వారం లోపు మీరు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టకపోతే మేమే మా మండల శాఖ ఆధ్వర్యంలో ఊరూరికి వెళ్ళి గ్రామ పంచాయతీకి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఫోటో పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా వారికి తెలియజేయడం జరిగింది. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ వాటా ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి ఫోటో ఎలాగైతే గ్రామ పంచాయతీ పెడతారో అదేవిధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ఫోటో కూడా ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా గజ్వేల్ మండల శాఖ తరపున డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల వచ్చే సోమవారం మేమే మా శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి నరేంద్ర మోడీ ఫోటో పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై.